హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా టిఫిన్ సెక్షన్కి నేను ఏం తయారు చేస్తానో చూసేద్దాం. తర్వాత ఏంటంటే ఉదయాన్నే 4:30 కల్లా లేచి పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. టిఫిన్ సెక్షన్ అంటేనే ముందు రోజు నుంచి ప్రిపరేషన్ ఉంటుంది. ముందు రోజు ఆ పిండ్లన్నీ రెడీ చేసి పెట్టేసుకోవడం, తర్వాత ఏంటంటే చట్నీలు అవన్నీ కూడా వేసి పెట్టుకోవడం, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి, కందిపప్పు ఉడకబెట్టుకోవాలి, సాంబార్ మసాలా చేసుకోవాలి, సాంబార్కి గోధుమ పిండి పూరికి కలిపి పెట్టేసుకోవాలి, టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లగడ్డలు ఇవన్నీ కూడా కుర్మాకి ఇట్లా రెడీ చేసి అన్నీ ఒక గోతాంలో పెడతానమాట. రెడీ చేస్తాను, ఏటికేటికి విడివిడిగా పెట్టేసి ఇట్లా సర్దేస్తానమాట. ఇంకా మా హోటల్కి మాకు ఇంటి దగ్గరికి కొంచెం దూరం ఉంటుంది, అందుకని ఇంటి దగ్గర నుంచే A to Z అన్నీ కూడా రెడీ చేస్తాను. ఇంకా ప్రిపరేషన్ చేసేది ఇంకా మా వారు హోటల్లో చేస్తారు. తర్వాత ఇక్కడికి ఒక సెక్షన్ అయిపోయినట్టు, ఎందుకంటే పిండిల వరకే అయిపోతాయి అన్నమాట, ఇచ్చి పంపిస్తాను. తర్వాత సెక్షన్లో రాగి సంగటికి బియ్యం కడిగి పెడతానండి. అంటే ఎక్కువ రాగి సంగటికి ఎక్కువ ఎంతసేపు నానితే అంత మంచిదన్నమాట. అందుకని బియ్యం కడిగి పెట్టేస్తాను. తర్వాత వడపిండి, ఎర్రకారం, అల్లం చట్నీ ఇవన్నీ కూడా మళ్ళీ నేను తీసుకెళ్తాను. తర్వాత నేను వడపిండి ఇవన్నీ కూడా తీసుకెళ్ళాను కదా, ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి అన్నీ A to Z నేను ప్రిపరేషన్ చేసిస్తే ఇక్కడ ఇవన్నీ కూడా మా వారు వేడివేడిగా అన్నీ రెడీ చేసి పెడుతూ ఉంటారు. బోండాలు చూడండి, బాగా కరం కరం అంటే బాగా బాగా టేస్టీగా ఉంటాయి. కేవలం మేము ఉప్పుడు బియ్యంతోనే చేస్తాం కాబట్టి ఉప్పుడు బియ్యం మినపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రవ్వ ఇడ్లీ అండి, అన్నీ కూడా ఇట్లా సర్వ్ చేసేసుకొని ఇంకా వచ్చిన వాళ్ళకి పెడుతూ ఉంటారు. సాంబారు, ఎర్రకారం, చట్నీ, అల్లం చట్నీ ఇట్లాగా అన్నీ రెడీ చేస్తారు. ఇక్కడ ఏంటంటే నేను మధ్యాహ్నం హోటల్కి ప్రతిరోజు కూడా 6 కూరలు అలా చేస్తానన్నమాట. అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా ఒక 8 కర్రీస్ చేయాలి. అందులో చేపల కర్రీ అంటే చేప రాగి సంగటి అని చెప్పాను కదా, రాగి సంగటిలోకి చేపల కూర ప్రతిరోజు చేస్తాము. అలాగే ముందు రోజు చేపల కూర చేసి పెట్టినాను. ఈ వడలు అంటే షాప్ నుంచి వస్తూ వస్తూ వడలు తీసుకొచ్చాను. వడల్లోకి చేపల కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హోటల్లో కారపొడి అయిపోయిందని చెప్పారు, అందుకని వెంటనే ఇప్పుడు కారపొడి రెడీ చేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి అవన్నీ కూడా రెడీ తీసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయిలో కొంచెం నూనె వేసుకొని ఎండుమిర్చి బాగా వేపుకోవాలి.
హై మీద వేయించితే మనకి కలర్ చేంజ్ అయిపోయి కలర్ బాగుండదు, అందుకని సిమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, అంటే మరి ఇన్ని కాదండి, కొంచెం వేసుకున్నామంటే పొడి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా సిమ్లోనే వేయించుకున్నామంటే లోపల కూడా బాగా వేగి బాగా క్రిస్పీగా అవుతాయి. ఇదండి అవి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి గింజలు అనమాట. అలా తీసేసి ఇప్పుడు అన్నీ కూడా వేయించుతూ ఉన్నాను. ఇవన్నీ ఇలా వేపుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీకి వేసేసుకోవడమే. మనకి హోటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా, అంటే కొంతమంది బాలింతలు అలా వస్తూ ఉంటారు. బాలింతలు కానీ అంటే పక్కన హాస్పిటల్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు పథ్యంతో తింటారు కదా, అందుకని ఈ పొడి ఎప్పుడు మన దగ్గర ఉంటూ ఉంటుంది. అయిపోయినప్పుడు వెంటనే చేసి పంపిస్తూ ఉంటాను. తర్వాత ఒక మిక్సీ బౌల్లో తీసేసుకొని వేసేస్తున్నాను. అప్పటికప్పుడు కాబట్టి కొంచెం వేస్తున్నాను, లేకపోతే మరిగింత వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి బాగా మిక్సీకి వేసేసాను. తర్వాత తెల్లగడ్డలు తీసుకున్నాను. తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక 2 గడ్డలు పెద్ద సైజు గడ్డలు వేసుకున్నాను. తర్వాత ఎంతో టేస్టీ అయిన నల్ల కారపొడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.